Megastar Chiranjeevi మన Bobby కాంబినేషన్ అయితే రాబోతున్నట్టయితే నేనైతే పోస్టర్ అయితే వదిలేరు భయ. పోస్టర్లు మాత్రం అయితే మన Megastar Chiranjeevi అయితే వేరే లెవెలే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పోస్టర్లు మాత్రం అయితే గుడ్డలతో రక్తంతో అయితే తడిచి అయితే ఉన్నది భయ. ఈ లుక్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఎందుకంటే Bobby కాంబినేషన్లో Waltair Veerayya కూడా మంచి బ్లాక్ బస్టర్ అందుకున్నది. ఇప్పుడు వీళ్ళిద్దరు కాంబినేషన్ అయితే మూవీ అయితే రాబోతున్నట్టయితే ప్రకటించారు నిన్న పోస్టర్తో. దీని తర్వాత అయితే Megastar Chiranjeevi అయితే TheVishwambhara మూవీ గ్రాఫిక్స్ వర్క్లు అయితే అయిపోయింది భయ. ఇప్పుడు TheVishwambhara మూవీ అయితే కొంత గ్రాఫిక్స్ వర్క్ అయితే ఉన్నట్టయితే మూవీ అయితే లేట్ అవుతుంది. ఎందుకంటే TheVishwambhara మూవీ షూటింగ్ కూడా పూర్తయింది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అనురాగ్ డైరెక్షన్లో అయితే ఇప్పుడు అయితే మన మూవీ అయితే చేయబోతున్నట్టు ప్రకటించారు. ఇప్పుడు క్యాష్ మూవీ కూడా సంక్రాంతికి అయితే రాబోతుంది భయ. దాని తర్వాత అయితే మన మన Bobby కాంబినేషన్లో అయితే రాబోతున్నట్టయితే ప్రకటిస్తున్నారు. Bobby కాంబినేషన్లో అయితే షూటింగ్ అయితే స్టార్ట్ కాబోతున్నట్టు అయితే తెలిసిపోతుంది భయ. ఎందుకంటే మన megastar అయితే సినిమాల మీద సినిమాలు అయితే తీయబోతున్నాడు. ఏ హీరోకి అయితే లేదు భయ. ఇంకా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి భయ.